Hello అండి, మిమ్మల్ని బాగున్నారా? నేను మీ Sharada. Welcome to Sharu's Everything. ఈరోజు ట్రెడిషనల్ రెసిపీ తాటిగారెలు. తాటికాయలు ఆషాఢం శ్రావణ మాసంలోనే ఎక్కువగా దొరుకుతాయి కదా. తాటికాయలతో గారెలు ఎలా చేయాలో చూద్దాం పదండి. దానికోసం మనం తాటికాయలు అనేవి బాగా పండినవి తీసుకోవాలండి. ముందుగా తాటికాయ పైన ఉన్న తొక్క మొత్తం తీసేసి టెంకలు అనేవి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు క్యారెట్ తురుముకునే దానితో ఒక్కొక్క టెంక తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా తాటిపేసం అనేది తీసుకోవాలండి. ఇలా క్యారెట్ తురుముకునే దానితో తాటిపేసం తీసుకోవడం వల్ల మనకి పీచు అనేది రాకుండా ఉంటుంది. ఇలా అన్ని టెంకలకి కూడా తాటిపేసం తీసేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఇప్పుడు బెల్లం తీసుకుని బెల్లం కూడా మెత్తగా తురుముకుని పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత తాటిపేసంలోకి బెల్లం, బొంబాయి రవ్వ, కొంచెం వరిపిండి వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా మనం గారెలు వేసేటప్పుడు పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం బొంబాయి రవ్వని వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఒక బాండిని పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని కొంచెం పిండిని తీసుకుని గారెల్లాగా ఒత్తుకుని ఇవన్నీ కూడా ఆయిల్లో వేసేసుకుని ఫ్రై చేసుకోవటమేనండి. మంట అనేది లో టు మీడియం ఫ్లేమ్లో ఉండేటట్టు చూసుకోండి. ఇలా గారెలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే మనకి తాటిగారెలు అనేవి రెడీ అయిపోతాయి. ఇవి వేడివేడిగా తినే కన్నా కూడా చల్లారాక తింటేనే దీని టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఇవి మనకి ఒక వారం రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయండి. చాలామంది ఇందులో కొబ్బరిని కూడా వేసి ప్రిపేర్ చేసుకుంటారు. బట్ ఇందులో మేమైతే కొబ్బరి లేకుండానే ప్రిపేర్ చేసామండి. ఇష్టమైతే కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. చూడండి, మీకు ఇప్పుడు ఒకటి తుంచి చూపిస్తున్నాను కదా, లోపల ఎంత బాగా వేగిందో. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవటం వల్ల తాటిగారెలు బాగా వేగుతాయి. అలాగే మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.